ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి ఆ, గాజువాకలో పెద్ద వినాయకుడిని పెట్టడం అనేది మనకి గత ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మన ఎస్వి ఎంటర్టైన్మెంట్ తరపు నుంచి మన పృథ్వీ కానీ లేకపోతే చెరీ కానీ చేస్తూ వచ్చారు. అండ్ గత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను కూడా రావటం జరుగుతుంది. ఎల్లప్పుడూ మనకి ఇక్కడ వచ్చినప్పుడు ఆ పండగ వాతావరణం ఆ వన్ వీక్ టెన్ డేస్ మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అండ్ మీరు కూడా ఈ ప్రేక్షకులు ఎవరెవరు చూస్తున్నారో మీరు కూడా దయచేసి వీలైనంత వరకు ఒకసారి వచ్చి ఇక్కడ దర్శనం తీసుకుంటే ఆ భగవంతుని ఆశీస్సులు కూడా మీ అందరికీ దక్కుతాయి. అండ్ ఆల్సో ఈ గాజువాక ప్రాంతంకి అనేది ఈ వినాయకుడు ఎప్పుడు ఆ, ఇదొక పండగ లాగా ఇప్పుడే అన్నట్టు తయారవుతుంటుంది. సో నేను ఈసారి మన టీంకి కూడా ఎస్వి టీం కోరింది ఒకటే, మా భీమిలీలో కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు ఇటువంటి కార్యక్రమం చేసేటట్టు మీరు ప్లాన్ చేస్తే దానికి ఎటువంటి సహాయం అయినా మేము అందిస్తామని కోరుకుంటూ I wish the entire team all the best and you are very lucky to do all this for Gajuwaka. So మీరు తొందరగా మా భీమిలి కూడా వచ్చి ఏదో ఒక రోజు పెట్టాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, ప్రతి సంవత్సరం మన విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గం లంకా మైదానంలో భారీ ఎత్తున గత పదహారు సంవత్సరాలుగా కాణిపాకంలో ఏ విధమైన రీతిలో స్వామివారు మన పూజలు అందుకుంటారో అదే విధంగా గాజువాక లంకా మైదానంలో గత పదహారు సంవత్సరాలుగా భారీ ఎత్తున మనం స్వామివారికి పూజలు చేస్తున్న ఇరవై ఒక రోజు పాటు అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈసారి స్వామివారికి శ్రీ సుందర వస్త్ర మహాగణపతిగా స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగింది. స్వామివారు ఆల్రెడీ పూర్తిగా కంప్లీట్ అవడం కూడా జరిగింది. పూర్తిగా ఈసారి లక్ష చీరలతో స్వామివారి భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. ఇరవై ఒక రోజుల పాటు ఇరవై ఏడవ తారీఖు ఉదయం పదకొండు ముప్పై ఐదు నిమిషాలకి స్వామివారు మొదటి పూజ అందుకోనున్నారు. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి స్వామివారికి ఒక టన్ను పసుపు, టన్ను విభూది, టన్ను కుంకుమతో అభిషేకం చేసిన అనంతరం ఒక టన్ను పువ్వులతో అభిషేకం చేసి స్వామివారికి అలంకరించిన చీరలన్నీ కూడా భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మొన్నే రీసెంట్ గా మన నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఏర్పాట్లన్నీ పరిశీలించడం జరిగింది. ఇప్పుడు మన గంటా శ్రీనివాసరావు గారు తనయులు గంటా రవితేజ గారు కూడా మన విగ్రహం ఏర్పాట్లు కానీ మన ఈ అన్ని బార్కేడ్ల ఏర్పాట్లు కానీ దగ్గరుండి పర్యవేక్షణ చేసిన జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. రవాణా కూడా మాకు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మా ఎస్వీ ఎంటర్టైన్మెంట్స్ కానీ ఎస్వీ మీడియా కానీ అన్నయ్య పూర్తి సహ సహకారం ఇప్పుడు అందిస్తుంటారు. కోవిడ్ టైంలో మేము చేసిన సేవా కార్యక్రమాల్లో కానీ గంటా గారి కుటుంబం చాలా విధాలుగా మాకు సహాయం చేసింది. అన్నయ్య ఈ రోజుకి కూడా ఎన్నో కార్యక్రమాలు మా వెనకాల నుండి అన్నయ్య చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు ఇక్కడ ఈ స్టేజ్ నుండి ఈ కార్యక్రమాలు చేయడానికి కూడా కీలకంగా గంటా రవణ చాలా కీలకంగా నిలబడ్డారు. అన్నయ్య రావడం చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.